హలో, అద్దం దించు, అద్దం దించు అంటే. Hello, hello, how are you? ఏడికి పోతురు? Maisamma, good evening. ఏమే?
నడువు జల్దీ, టైం అయిపోయింది.
ఆ? వస్తాడు బాబాయ్, వస్తాడు బాబాయ్. ఏడికి పోతాడు? ఏడికి పోతారు? ఏమల్ది?
Hi friends, welcome back to Maisammafamilyvlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి గుడ్ నైట్ అనుకో.
Good evening.
Good evening. అయితే ఈ రోజు మన Subscriber ఆల్రెడీ ఒకసారి ఇంటికి వచ్చిర్రు. మన Subscriber వాళ్ళ పాపది సారీ ఫంక్షన్ అంట. మార్నింగ్ మార్నింగే కాల్ చేసిర్రు. ఇక మనకు గుర్తు పెట్టుకొని మరి కాల్ చేసిరంటే ఇక మనం పోవాలి కదా, అందుకని చెప్పేసి డ్యూటీకి వెళ్ళి రాగానే లేట్ అయింది నీకు. ఇక డ్యూటీకి వెళ్ళి రాగానే తొందర రెడీ అయితే బయలుదేరినాము. ఇప్పుడు దగ్గరనే ఉన్నాము, లోతుకుంటానంట వాళ్ళది. ఇప్పుడైతే దగ్గరనే ఉన్నాము. ఒక 5 మినిట్స్లో 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళినాక వీడియో మాత్రం కంటిన్యూ చేస్తున్నాము ఉండండి.
కనయ్య, హలో చిన్నారి, హాయ్.
పూల నాకు.
హాయ్ రా కనయ్య.
పూలు పూలు.
ఆ?
పూలు.
పూలా? మూడు తీసుకున్నా.
పూల షాప్ ఏడుంది? అబ్బా, ఆ ఒకడు ఉంది పళ్ళ షాపు. మెల్ల గటే బొమ్మను.
మళ్ళీ పూలు ఉన్నాయి ఆడ.
అదే ఆయన మెల్ల ఇటు ఇచ్చాడు బొమ్మను.
ఆడున్నాయి. లోపల పోవచ్చు బండి.
ఏడ పెడతారు?
నువ్వు దిగబ్బా. ఇంటికి వచ్చినా సార్ నమస్కారం, బాగున్నారా? స్టార్ట్ అయిందా? పద. ఓకే.
చాలా సబ్స్క్రైబర్లు వస్తారు.
అవునా? ఓకే. ఏం కార్డు? కార్డు తీసుకున్నావా? కార్డు, కార్డు, మనీ కార్డు. అయ్యో. హాయ్. బా. ఆ? ఆ, అదే అదే. బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? ఓకే ఓకే. నమస్తే సార్. బాగున్నారా? ఆ. ఆ?
కాశ్మీర్లో ఫిరోజ్ పేరున్న ప్రతి అనాథ పిల్లల్ని తీసుకొచ్చి బేగం ముందు నిలబెడదాం. లేదు, పోదాం.
ప్రేమ పల్లవిలో నువ్వు చేరవే.
హలో చతుర్ సార్, ఎక్కడున్నారు సార్ మీరు?
పాంపూర్ దగ్గరలో ఉన్నాను.
సార్.
నవ్వండి నవ్వండి నవ్వండి. యా, దగ్గరండి దగ్గరండి. నవ్వండి, కొంచెం నవ్వుతూ ఉండండి. స్మైల్.
సో ఇది డైనింగ్ హాల్. ఫంక్షన్ అక్కడ జరుగుతుంది. ఇక్కడ మనం డైనింగ్ హాల్ దగ్గరికి వచ్చినాము. స్వీట్స్, వాటర్ కానీ అడు పంప అటు అటు. అది డైనింగ్ హాల్. ఏమైంది? ఎందుకు భయం? Hand wash. తీసుకో. ఏది కావాలి నీకు? పన్నీర్ రైస్. ఏమైంది బేబీ? సిట్టింగ్ లేదు, నిలబడ తినాలి. తినాలి, నిలబడ తినాలి. బ్రో ఎట్లుంది? తిన్నావా మైసమ్మా?
అయి రాలే.
ఏంది? వేస్తాడు వేస్తాడు. ఏపిసుకురా పో. ఏమైంది? ఏమైంది డాడీ?
ఎంత పెట్టుకుని తింటావు?
అంతే, చేతిలో పట్టుకుని తినాలి ఇక. ఏమైంది? చాలా చిన్న నీది అయిపోయిందా? అయిపోయిందా? ఏది?
అయిపోయిందా ఇక? వద్దా నీకు? నాకొద్దు చల్ల, నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. తినలే, ఓన్లీ గులాబ్ జామ్ ఒకటే తిన్నా. ఏం తీసుకుంటున్నావు? పోయినాయి. నీ ఐస్ క్రీమ్ పోయినాయి, నీ ఐస్ క్రీమ్ పోయినాయి. జరు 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 జరు. ఆ? తినిపో. గులాబ్ జామ్ తింటావా? గులాబ్ జామ్ తింటావా? గులాబ్ జామ్ తింటావా? సరే, ఇంకోటి తీసుకోకపోయినావా? కానీ అన్నాడుగా.
సంచి తెస్తుంది బాగా మంచిగా.
వెళ్తామమ్మా, సరే అమ్మా, పోదామా ఇక? 40 మినిట్స్. ఏమైతుంది?
బాబాయ్.
గిటు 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 ఇటు దిగు. పిల్లలు బాగా నిద్రలో ఉన్నారు. పోనా, బాయ్. చిన్నారి నడు, బండి పెట్టేస్తావా?